Let's welcome Krishna and Pavithra.
కళ్ళ మీద మీరు చేసిన ఈ కాన్సెప్ట్ చాలా మందికి కళ్ళు తెరుచుకునేలా అవ్వాలి అని కోరుకుంటున్నాను నేను. Wonderful one, super. So ముందుగా చంద్రబోస్ గారు,
ఎన్నాళ్ళు చేశారమ్మా సాధన ఈ పాట?
One and half to two days.
నాకైతే చాలా బాగుంది. ఎందుకంటే మనం ఒక రెండు క్షణాల పాటు కళ్ళు మూసుకొని మనం ఏ వస్తువు ఎక్కడుందో మనం వెతుక్కోవాలంటే చాలా తడుముకోవాల్సి వస్తుంది. అలాంటిది దాదాపు ఐదు నిమిషాల నిడివి గల పాటను పూర్తిగా కళ్ళు గంతలు కట్టుకొని ఎంతో సమన్వయంతో ఆ సమన్వయం సాధించడానికి చాలా నేర్పు కావాలి, చాలా చాకచక్యం కావాలి. చాలా బాగా చేశారు. మీకు మనస్ఫూర్తిగా నా అభినందనలు.
Suchitra ma'am,
ఏం కన్వే చేయాలనుకున్నారు వాళ్ళు ఎగ్జాక్ట్గా? అది ఆ, వాళ్ళ కొరియోగ్రాఫర్ మాటల మీదుగా వింటే నేను I can come to a decision. స్క్రీన్లో ఉన్న వర్డ్స్ కాకుండా కొరియోగ్రఫీ పరంగా మీరు ఏం చెప్పాలనుకున్నారండి?
స్క్రీన్ పరంగా కానీ కొరియోగ్రఫీ పరంగా కానీ డొనేట్ ఐస్, ఎందుకంటే ఆ, మొత్తం ఆ, మా ఇండియాలో డైలీ ఎంతోమంది చనిపోతున్నారు. చనిపోయే ప్రతి వాళ్ళు వాళ్ళ ఐస్ డొనేట్ చేస్తే లెవెన్ డేస్లో హోల్ ఇండియాలో ఒక్కరు బ్లైండ్ ఉండరు. సో అందరికీ ఈ ప్రపంచాన్ని చూడాలని ఉంటుంది. సో అది
మీ ఆలోచన చాలా గొప్పగా ఉందండి. బట్ మీరు ఏవైతే చెప్పారో అది దీంట్లో కన్వే అవ్వలేదనిపించింది నాకు.
మోర్ ఓవర్ ఏదైనా సరే టేక్ ఆఫ్ అండ్ ఎండింగ్ పక్కాగా కన్వే చేయాలి and there should be unity in it. అది మిస్ అయింది. It was super but not the best.
So Shekhar master.
ఇంకో కుర్రోడు ఎవరు? కాన్సెప్ట్ చాలా బాగుంది జిగ్గా. బాగా నచ్చింది ఏంటంటే ముగ్గురు పట్టుకొని ఆ కుర్రోడు స్టిక్ ఇరిగినట్టుంది చేస్తున్నప్పుడు వాళ్ళు తిరుగుతున్నారు ముగ్గురు, ఈ ప్లేస్మెంట్ ఒకరు ప్లేస్మెంట్ ఒకరు షిఫ్ట్ అవుతున్నారు కదా, అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నాకు అనిపించింది ఏంటంటే ఇంత కాంప్లికేటెడ్ అంతా బాగా చేసి ఓపెనింగ్ టేక్ ఆఫ్ లో పవిత్ర లేట్ చేసింది. ఒక్క టూ డేస్ కూడా ప్రాక్టీస్ ఉంటే అది కూడా ఉండేది కదా వాళ్ళకి అనిపించింది నాకు మాత్రం.
సదా గారు,
ఇంతవరకు ఇక్కడ కూర్చున్నప్పుడు యాజ్ అ జడ్జ్ మాట్లాడేది. First time I think I have to talk as a human, ఒక మనిషిలాగా మాట్లాడ అనిపిస్తుంది. మాస్టర్ గారు, Krishna అన్నాడు two days two and half డేస్లో చేశాడు ప్రాక్టీస్. అది టైం లేక వేరే దగ్గర బిజీ ఉన్నట్టు వల్ల కాదు, కాకుండా ఆయన అమ్మగారు హాస్పిటలైజ్డ్ అన్నారు. ఈ లాస్ట్ ట్యూస్డేకి అమ్మగారు చనిపోయారు కూడా. సో అలాంటి పరిస్థితిలో వచ్చి రిహర్సల్ చేసి మామూలుగా ఒక యాక్ట్ కాకుండా ఇట్లాంటి ఒక డిఫికల్టీ లెవెల్ పెట్టుకున్న యాక్ట్ ఇలా ప్రజెంట్ చేయడం, I think it's commendable to another level. నిజం చెప్తున్నాను, because Krishna was in Krishna, come on, you're a strong guy. ఇది అయిన ముందు, because my mother had suffered from cancer the last year and she was cured. So పాపం అతను ఫోన్ చేసి నన్ను కనుక్కుంటారు, ఏం చేశారు, ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు, ఎలా బా అయ్యారు ఆవిడ, మాకు చెప్తే మాకు అమ్మగారికి కూడా అలా చేయొచ్చు అని. సో వన్ డే ముందు వరకు he was you know into that. ఎంతమంది ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ఇలా వచ్చి పర్ఫామ్ చేయగలుగుతారో I don't know.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా, వేయి వేయి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.